కర్మ సిద్ధాంతంలో ఉన్న ప్రధానమైన అంశమే అది. ఇప్పుడు భారతం చదువుతారు, రామాయణం చదువుతారు. రాముడు ఏం తప్పు చేశాడు? ఆయన భార్యను రావణాసురుడు ఎందుకు తీసుకెళ్ళాడు? ఆయన ఏమన్నా పాపం చేశాడా, తప్పు చేశాడా? మంచివాడే, కానీ ఆయన భార్యను తీసుకెళ్ళాడు వాడు. మన మంచితనంతో సంబంధం లేదు. రాళ్ళేసేవాడు ఎప్పుడు వేస్తూనే ఉంటాడు, వాడి లక్షణం అది. వాడు పాపం చేసేవాడు పాపం చేయకుండా ఉండలేడు. ఒకసారి దుర్యోధనుడిని ఎవరో అడిగారు, నువ్వెందుకయ్యా తప్పు చేస్తున్నావు అన్నారట. జానామి ధర్మము నచమే ప్రవృత్తి, జానామి అధర్మము నచమే నివృత్తి. నాకు ఇది ధర్మమని తెలుసు, కానీ చేయలేకుండా ఉన్నాను. ఇది అధర్మమని తెలుసు, మానుకోలేకుండా ఉన్నాను. కేనాపి దేవేన హృది స్థితేనా యథా నియుక్తోస్మి తథా కరోమి. నా హృదయంలో ఉన్న దేవుడు ఎలా నడిపిస్తే అలా నడుస్తున్నాను నేను అన్నట్ట. చాలామంది ఇదే మాట అంటుంటారు, నాలో ఉన్న దేవుడు నడిపిస్తున్నాడు, నేను చేస్తున్నాను ఈ తప్పులు. ఓ జడ్జి గారితో అన్నట్ట, నాలో ఉన్న దేవుడు హత్య చేయమన్నాడండి అంటే, నాలో ఉన్న దేవుడు నీకు ఉరిశిక్ష వేయమన్నాడు అన్నట్టు. అలా దేవుడు ఉంటాడు, నడుపుతాడు, కానీ మనను నడిపేది కర్మదేవతలు. మనం పూర్వజన్మలో ఏ కర్మ చేశామో ఆ కర్మదేవతలు మనను నడుపుతూ ఉంటారు. ఈ కర్మదేవతలందరికీ అధీశ్వరుడైనటువంటి పరమేశ్వరుడు నడిపేటట్లు చేసుకోవాలి మనం. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అని అంటే, ఆ కర్మ బుద్ధిని ప్రేరేపించేటువంటి కర్మ, బుద్ధి కర్మానుసారిణి. ఆ బుద్ధిని ప్రేరేపించేటువంటి కర్మను జయించాలి అని అంటే అసలు దేవుణ్ణి ప్రార్థించాలి. ధియో యోనః ప్రచోదయాత్ అన్న దాంట్లో ఉన్న అర్థం అది. నా బుద్ధిని నడిపేటువంటి దేవతను నేను ధ్యానిస్తున్నాను అని ఎప్పుడైతే ఓ గాయత్రి మంత్రము, పంచాక్షరీ మంత్రము, అష్టాక్షరీ మంత్రం, ఓ లలితా అమ్మవారి మంత్రం చేయటం మొదలు పెడతారో ఆ దేవతలు అప్పుడు నీ బుద్ధి భూమికలోకి వస్తారు. అంతదాకా నీ బుద్ధి భూమికలో ఉండేది నీ కర్మదేవతలు. పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యముల వల్ల ఇక్కడ తప్పొప్పులు వస్తుంటాయి, కష్ట సుఖాలు వస్తుంటాయి. ఇప్పుడు మీ మంచితనంతో సంబంధం లేదు. ఇవాళ మీరు చేసేటువంటి మంచి చెడులు, ఉపకారములు అపకారములు వచ్చే జన్మలో వాటి ఫలితాన్ని ఇస్తాయి. కిందటి జన్మలో చేసినవి ఈ జన్మలో ఫలితాన్ని ఇస్తాయి. కర్మ సిద్ధాంతం అది. రాముడు కష్టాలు పడ్డాడు, పాండవులు కష్టాలు పడ్డారు, ఏమీ తప్పులు చేయకుండానే కష్టాలు పడ్డారు. కనుక ఈ కష్టాలు పడటానికి ఏదో కారణం ఉంటుంది. పురాణాలలో రాముడు ఈ సీతావియోగం జరగటం వాటికి కారణాలు చెప్పారు. అటనే పాండవులకు కష్టాలు ఉంటాయి, కానీ ధర్మబద్ధంగా జీవించి పరమేశ్వరుణ్ణి నమ్ముకుంటే తప్పకుండా రక్షిస్తాడు, ధర్మం జయిస్తుంది, జయించి తీరుతుందంటానికి వాళ్ళ జీవితాలే ఉదాహరణలు. తర్వాత రాముడు ఏదో 14 ఏళ్ళు కష్టపడ్డాడు, కానీ తర్వాత 11,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడు. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకమవాప్స్యతి. 11,000 సంవత్సరాలు పరిపాలించాడు ధర్మబద్ధంగా. 14 ఏళ్ళు కష్టపడ్డా.
ధర్మ రక్షణ చేశాడు, దుష్ట శిక్షణ చేశాడు, ప్రపంచానికి ఏది అవసరమో చూపించాడు. అలానే భగవంతుడైన కృష్ణుడు కూడా భారత కాలంలో చేసి చూపించాడు. కనుక ఇవాళ మనకొచ్చే కష్ట సుఖాలు ఈ దృష్టితోటి కర్మ సిద్ధాంతాన్ని జాగ్రత్తగా అవగాహన చేసుకుంటే మనకే సంతృప్తి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. కర్తవ్యం ఏమిటి అనేది తెలుస్తుంది. కారణం ఏదైనా కర్తవ్యం ఒకటే. శక్తితోటి పరమేశ్వరుణ్ణి, ఆ చైతన్యాన్ని తీసుకొచ్చుకోగలగాలి. వస్తుంది, సందేహం ఏం లేదు. గట్టిగా పిలిస్తే దేవుడు వస్తాడు, రాకుండా ఎందుకుంటాడు? మనం ఒక్క అడుగు వేస్తే వాళ్ళు 10 అడుగులు ముందుకు వస్తారు. కానీ ఆ అడుగు వెయ్యాలి, మనం కొంతన్నా వెయ్యాలి. కనుక తపస్సు చేయండి, జపం చేయండి, ధ్యానం చేయండి. నాకు టైం లేదని తప్పించుకోకండి. ఉంటుంది, మనస్సుకు ఎప్పుడూ ఉంటుంది టైము. మీరు ఏ పని చేస్తున్నా భగవంతుడిని స్మరించవచ్చు. తిష్టన్ గచ్చన్ సదా జపన్. ప్రహ్లాదుడు పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్, తిరుగుతూ మాట్లాడుతూ ఆడుతూ నారాయణుణ్ణి స్మరించేవాట. దానికి ఆ అడ్డంకు లేదు, ఏమీ లేదు. అలా చేయగలగాలి, తపస్సు చేయాలి, పరమేశ్వరుణ్ణి స్మరించాలి. ఆ చేసేటట్టయితే తప్పకుండా అనుగ్రహం వస్తుంది. కనుక కష్టాలు రావటానికి కర్మ సిద్ధాంతం, కష్టాలు పోవటానికి కూడా కర్మ సిద్ధాంతమే. దైవ కర్మ చెయ్యాలి, తపస్సు అది చేస్తే పోతాయి.